MaNa Life Memories channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అనేక టా అనేక వీడియోలు చేశాను నేను ఇంత గతంలో కూడా, మీరు చూశారు. మీరు చూసి ఆదరించినందుకు మీకు ధన్యవాదములు. ఈరోజు ముఖ్యంగా ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, మనం జీవనంలో ప్రధానమైన పాత్ర వహించింది ఎవరంటే ప్రకృతి. ప్రకృతి ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నంతకాలం మనం క్షేమంగా ఉంటాం ప్రజలందరం కూడా. ప్రకృతి కన్నెర చేస్తే దాని బీభత్సం ఎలా ఉంటుందో మనం ఈ మధ్య అనుభవంలోకి మనందరికీ వచ్చింది. గుర్తుందా మీకు? వరదల వల్ల ఈ ప్రకృతి బీభత్సం అనేది అనేక రూపాల్లో వస్తుంది. ఎందుకు వచ్చింది ప్రకృతి బీభత్సం అంటే దానికి ప్రధానమైన కారకుడు మానవుడే. ఏంది మానవుడా అని మీకు అనుమానం వచ్చింది. అవును, మనమే మనమే మన ప్రకృతిని యొక్క ప్రకృతి యొక్క అందాలను కానీ ప్రకృతి యొక్క సహ సహజత్వాన్ని లేకుండా చేస్తున్నాం మన యొక్క స్వార్థం కోసం. మరి కొంతమంది పరిశ్రమల కోసమని ఇల్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్లు కట్టాలని, విల్లాలు కట్టాలని ఆ యొక్క ప్రకృతి యొక్క అందాలన్నీ కూడా నరికివేసి, చెట్లను నరికివేసి, పచ్చని చెట్లను లేకుండా చేసి, వర్షం దానివల్ల వర్షం కూడా లేకుండా చేసేసరికి చూశారు మనం ఎంత గ్లోబల్ వార్మింగ్ జరుగుతుందో. ఇప్పుడు కూడా మనం మొన్నదాకా ఎండాకాలం లాగే ఉంది మనకి వేడి, ఎంత ఎంత వేడిగా ఉంటుంది పగలు చూశారు. ప్రతిరోజు ఏసీ వేసుకుంటున్నారు మీరు. మరి ఎప్పుడు వేసుకుంటాం ఏసీ? ఎండాకాలంలో వేసుకుంటున్నాం. మరి ఇప్పుడు ఇదివరకు ఎండాకాలంలోనే ఏసీ వేసుకున్నాం వాళ్ళు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాము? ఎప్పుడు ఏసీ వేసుకుంటున్నాం ఉన్నాం. దానికి కారకులు ఎవరు? మనమే. మనమే కాలుష్యాన్ని పెంచాము, మనమే చెట్లు నరికాము, మనమే అడవులను నరికాము, మనం మన స్వార్థం కోసం అనేక పరిశ్రమలు కట్టాము, విల్లాలు కట్టాము. కాబట్టి ప్రకృతి యొక్క సహజమైనటువంటి లక్షణమైనటువంటి చెట్లు, అడవులు లేకుండా నదులు నదులను కూడా ఆక్రమించుకున్నాము. చాలామంది చెరువులను ఆక్రమించుకుంటున్నారు. ఇలా మనిషి తన స్వార్థం కోసం ప్రకృతిని మీద దాడి చేశాడు మానవుడు. దేనికోసం? కేవలం డబ్బు సంపాదించుకుందామని, తన విలాసమైన జీవితం కోసం, తన లగ్జరీ లైఫ్ కోసం, తన బాగోగు కోసం స్వార్థంతో కూడినటువంటి ఆలోచన చేసి తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి యొక్క ప్రకృతిని బీభత్సం సృష్టిస్తున్నాడు ఈ మానవుడు. దానికి ప్రతీకారంగా ప్రకృతి కూడా ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందో చూస్తున్నారుగా మీరు. అదే ప్రకృతి వైపరీత్యాలు, అదే ప్రకృతి బీభత్సం, న్యాచురల్ డిజాస్టర్స్. ఇవి ఎందుకు వస్తాయంటే దానికి కారకులు మనమే కాబట్టి. మన గొయ్యి మనమే తీసుకుంటున్నాము, మనం కూర్చున్న కొమ్మ మనమే నరుక్కుంటున్నాం. మనకి మంచి స్వచ్ఛమైన గాలి, ఆక్సిజన్ పీల్చుకునే అవకాశం కూడా లేకుండా చేసుకుంటుంది మనమే. విచ్చలవిడిగా పెట్రోలు, డీజిలు, తారు, విపరీతంగా వాడటం వల్ల, భూగర్భ జలాలను, భూగర్భ వనరులను అన్నీ వాడుకోవటం వల్ల, దానివల్ల ఎలాంటి విపత్కర పరిస్థితులు వస్తున్నాయో మీకు తెలుసు కదా, తెలియదు చాలామంది. ఈ యొక్క విధ్వంసం అనేది జరుగుతుంది. ముందు మనమే విధ్వంసం సృష్టించాము, తర్వాత ప్రకృతి కూడా విధ్వంసం చేస్తుంది. ఏ రూపాల్లో చేస్తుంది ప్రకృతి మన మీద అంటే, మన మనం ఎప్పుడైతే ప్రకృతిని కాపాడలేదో ప్రకృతి మనల్ని కాపాడిద్దా? కాపాడదు. ఇప్పుడు చెట్లు మనం పెంచితే చెట్లు మనల్ని రక్షిస్తాయి. వృక్షో రక్షిత రక్షిత, వృక్షో రక్షితి రక్షిత. వృక్షాలను మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయి. సో చెట్లు మనకేమో ఆక్సిజన్ ఇస్తున్నాయి, మనమేమో చెట్లకి కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తున్నాం. కాబట్టి ఎంత ఎక్కువ చెట్లు పెంచితే నీ ఆరోగ్యం అంత బాగుంటుంది. అప్పుడు అందరూ కూడా క్షేమంగా, హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. ప్రకృతి బీభత్సానికి గురి అయితే ఎలా ఉంటుందో చూశారు మొన్న కేరళలో వయనా వయనాడార్లో ఏం జరిగిందో, వయనాడార్లో. సో అక్కడ కొన్ని వందల మంది ఆ వరదలు వచ్చి బీభత్సాన్ని, ఆ వరద బీభత్సాన్ని కొట్టుకుపోయారు అందరూ కూడా. చూసారు ప్రకృతి ఆగ్రహం గురైతే ఎంతటి వినాశనానికి తీసుకొచ్చింది అది. కాబట్టి మన భరతమాతని మనమే కాపాడుకోవాలంటే ముందు మనం మనం చేసే తప్పుల్ని మనం తప్పు చేయకుండా సరి చేసుకుని, తప్పు రిపీట్ కాకుండా మళ్ళీ మన స్వార్థం కోసం చెట్లని కానీ అడవులను కానీ ధ్వంసం చేయకుండా చూస్తేనే అవి ప్రకృతి మన మీద విరుచుకుపడకుండా ఉంటుంది. ప్రకృతి ఏ ఏ రూపాల్లో విరుచుకుపడుతుంది? ప్రకృతి అనేది వరద రూపంలో రావచ్చు. బీభత్సం సృష్టించడానికి అనేక రూపాలు ఉన్నాయి. వరద బీభత్సం, తుఫాను బీభత్సం, తర్వాత మరి ఎర్త్క్వేక్స్ అంటే ఏంది తెలుసుగా మీకు, ఎర్త్క్వేక్స్ భూకంపాలు, తర్వాత సునామీ. మనం కొన్ని ఐదు ఐదు పది ఐదారేళ్ల క్రితం చూసాం కదా సునామీ. అండమాన్ నికోబార్ దీవులు, థాయిలాండ్ కొన్ని దేశాల్లో సముద్రం అలలు వంద అడుగులు పైకి లేచి ఆ సముద్రంలో కూడా ఈ యొక్క యొక్క సునామీ ఏం జరిగింది అక్కడ, ఎర్త్క్వేక్ వచ్చింది. సముద్రంలో భూకంపం వచ్చి సముద్రం అల్లకల్లోలమై అలలు పైకి లేచి ముందుకు వచ్చి స్పీడ్గా వచ్చి కొన్ని వందల కిలోమీటర్లు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు ఊళ్ళన్నీ స్మాష్ చేసి తనలో లాక్కుపోయింది. ఒక పిల్ల పిల్లగాడు ముసలోడు ఇల్లు ఆకిలి ఏమీ లేకుండా మొత్తం కొట్టుకుపోయారు. చూశారు మీరు. అంతేందుకు మనం మనం చూసాము పెద్ద అనే వరద వృద్ధికి నీళ్లు విపరీతంగా మన విజయవాడ బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్కి వస్తే ఏం జరిగింది? రోజుకి పన్నెండు లక్షల క్యూసెక్లు ఏ రోజున వచ్చినాయి వాటర్. వచ్చేసరికి దాని యొక్క ప్రళయము తాండవం ఎలా చూపిస్తుందో చూశారుగా మీరు. విలయతాండవం చేసింది. అది ఏ రూపంలో వచ్చింది? బుడ మరి బుడమేరు వాగు రూపంలో వచ్చింది. చూశారుగా ఇన్ని విజయవాడ ఎట్లా అతలాకుతలం అయిపోయిందో. మనం ఏమనుకుంటాం, విజయవాడ చాలా మరి చాలా డెవలప్డ్ సిటీ అయి దానికి ఏమైంది అనుకుంటున్నాం. కాబట్టి ప్రకృతి బీభత్సానికి ఏది అతీతం కాదు. ప్రకృతి వైపరీత్యానికి లేకుండా ఉన్న సేఫ్టీ ప్లేస్ ఏమైనా ఉందా ఈ యొక్క మన దేశంలో అంటే ఏ ప్రపంచంలో కూడా లేదు. అక్కడ ఒక్కోసారి గాలి టోర్నడోలు, టైఫూన్ రూపంలో గాలి విరుచుకుపడింది. ఆ గాలికి ధాటి తట్టుకోలేక ఇళ్ళు వాకిళ్ళు అన్నీ తునాతునకలు అయిపోతాయి అన్నమాట. బీభత్సం సృష్టించింది. ఒకసారి అగ్ని అగ్నిదాహం జరుగుద్ది. అగ్ని అంటే ఏంది? అడవులు కాలిపోతూ ఉంటాయి. ఆ అడవులు కాలిపోయి అది కూడా ఒక రకమైన ప్రకృతి వైపరీత్యమే. వైపరీత్యంలో అనేక రకాల అగ్నిపర్వతాల రూపంలో రావచ్చు. అగ్నిపర్వతాల్లో ఎక్కువగా కొన్ని దేశాల్లో ఉంటాయి, జపాను అలాంటి దేశాల్లో. అవి లోపల తీవ్రమైన ఒత్తిడి పీడనానికి గురయ్యి లావా రూపంలో అది ఒక్కసారి విస్ఫోటనం జరిగి అగ్నిపర్వతం పేలిపోద్ది అనమాట. అలా పేలిపోయినప్పుడు ఏం జరిగింది? ఆ చుట్టుపక్కల పరిసరాలు ఉన్నటువంటి గ్రామాలన్నీ ఆ యొక్క లావా దాడి మొత్తం బూడిదైపోద్ది. అంటే ఎన్ని వేల దాని యొక్క వేడి ఎన్ని వేల డిగ్రీలు ఉంటుందో మీకు తెలుసు కదా. మనం వంద నూట నూట ఐదు డిగ్రీలు వస్తేనే మనం తట్టుకునే జ్వరం అంతే, నూట నూట ఐదు వస్తేనే అని. మరి ఎన్ని వేల డిగ్రీలు ఉంటుంది దాని యొక్క ఉష్ణోగ్రత. ఆ సల్ఫర్ అందుట్లో సల్ఫర్ గంధకం ఉంటుంది, అది మండే స్వభావం ఉందన్నమాట. కాబట్టి ఈ అగ్నిపర్వతాల రూపంలో ప్రకృతి వైపరీత్యం జరగచ్చు, భూకంపాల రూపంలో రావచ్చు, తుఫాన్లు, వరదలు, సునామీ, ఇవన్నీ కారకులు మనమే, మనిషే. మనిషి తన స్వార్థం కోసం, తన విలాసమైన జీవితం కోసం ఇచ్చ విచ్చలవిడిగా అడవులు నరికేసి, సరే అవి నరికేసిన చోట మనం ఏం చేయాలి? ఒక చెట్టు నాటాలి. ఎక్కడైతే ఒక ఒక చెట్టును నరికావో దాని ప్లేస్లో ఒక కొత్త మొక్కను నాటాలి. That is your duty, మన డ్యూటీ అది. మనము ఇదివరకు పూర్వకాలంలో ప్రతి ప పల్లెటూరులో పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉండేవి, చూశారుగా. మర్రి చెట్లు ఎంత నీడనిస్తాయో, ఎన్ని పక్షులు, కొన్ని వందల పక్షులు ఆ యొక్క నీడలో నివసిస్తూ ఉంటాయి. మనం కూడా వర్షం వచ్చినా ఎండకు కానీ వానకు కానీ చలికి కానీ మర్రి చెట్టు కిందకి వచ్చి వచ్చేవాళ్ళు పూర్వకాలంలో. ఇవాళ ఒక మర్రి చెట్టు ఏం కనిపిస్తుందా ఊళ్ళో? ఒక పార్కు కనిపిస్తుందా? ఒక పచ్చని వనం కనిపిస్తుందా? దానికి ఎవరు కారకులు? మనమే. కాబట్టి పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నాడు. ఏమన్నాడు? పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. కాబట్టి పర్యావరణాన్ని కాపాడితే మనం బతుకుతాం. లేకపోతే ఢిల్లీలో చూశారుగా, పొల్యూటెడ్ సిటీ టాప్లో ఉన్నది. ఇంకా అక్కడ ఇంకా అన్లిమిటెడ్ లిమిట్ దాటిపోయింది, అది అన్లిమిటెడ్ పొల్యూషన్. అక్కడ ఇంకా మనుషులు ఇంకో కొంతకాలం తర్వాత అక్కడ బా ఆక్సిజన్ లేదు, అంతా కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్. అందరు కోటీశ్వరులు ఉండేవాళ్లే. మరి ఏం ఉపయోగం? పర్యావరణ విధ్వంసం సృష్టిస్తే కోటీశ్వరుడైనా వాడు వందల కోట్లున్నా వేల కోట్లున్నా దాని దాని యొక్క తీవ్ర ఆగ్రహానికి గురైతే దానిలో కలిసిపోవాల్సిందే, నాశనం అయిపోవాల్సిందే. కాబట్టి మనము ఏం చేయాలంటే మ్యాక్సిమం ఇప్పుడు మన పుట్టినరోజు, సపోజ్ మనకి పుట్టినరోజు వస్తుంది, ప్రతి ఒక్కరు బర్త్డే జరుపుకుంటారు. ఆ బర్త్డే జరిగేటప్పుడు కేకులు అవి కట్ చేసి డ్రింకులు తాగడం కన్నా, డబ్బులు వేస్ట్ చేయకుండా మీరు ఏం చేయాలి, జీవితం గుర్తుగా నా పుట్టినరోజు ఒక మొక్కను నాటాలి ఈ రోజు నుంచి అని అనుకోవాలి. మీరు మంచి ఆలోచన.
సందేశాన్ని మీరు విని అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ ఈ యొక్క విషయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ యొక్క టాపిక్ చూసిన వాళ్ళందరూ కూడా ముందు లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తేనే ఈ టాపిక్, ఈ యొక్క వీడియో అందరికీ చాలామంది చేరుతుంది. కాబట్టి ముందు ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.